యొక్క ఓల్డ్ కేటగిరీ విభాగంలో మొదటి బహుమతి సాధించినటువంటి ఎడ్ల జత యజమాని వరసిద్ధి వినాయక స్వామి ఆశీస్సులతో బొజ్జ విద్యాగోపాల్ రెడ్డి గారు రూకవారిపల్లి గ్రామం కడప రూరల్ వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత మూడు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతి సాధించడం జరిగింది. రెండవ బహుమతి శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో పాతకోట తేజస్వరరెడ్డి గారు తుమ్మయ్య కాలనీ ప్రొద్దుటూరు వైఎస్ఆర్ కడప జిల్లా కంబైన్ లింగారెడ్డి గారు శ్రీకాంత్ రెడ్డి గారు రాజువారిపేట గ్రామం చాపాడు మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత మూడు వేల ఆరు వందల ఒక్క అడుగు దూరాన్ని లాగి రెండవ బహుమతి సాధించడం జరిగింది. శ్రీ పాటమ్మ తల్లి ఆశీస్సులతో కామిరెడ్డి వెంకట మోహిత్ రెడ్డి గారు గోసులవారిపల్లి గ్రామం వల్లూరు మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని లాగి మూడో బహుమతి సాధించడం జరిగింది. నాలుగో బహుమతి సాధించినటువంటి ఎడ్ల జత నాగనాథేశ్వర స్వామి ఆశీస్సులతో లింగారెడ్డి గారు శ్రీకాంత్ రెడ్డి గారు రాజువారిపేట గ్రామం చాపాడు మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత మూడు వేల నాలుగు వందల తొంభై ఒక్క అడుగు పదంగుళాల దూరాన్ని లాగి నాలుగో బహుమతి కైవసం చేసుకోవడం జరిగింది. ఐదో బహుమతి శ్రీ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు బాలయ్య గారిపల్లి గ్రామం పెండ్లిమర్రి మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారు మూడు వేల మూడు వందల ఎనభై ఒక్క అడుగు నాలుగు అంగుళాల దూరాన్ని లాగి ఐదో బహుమతి కైవసం చేసుకోవడం జరిగింది. కట్టుబడి రోలి మేడం గారు అలగనూరు గ్రామం మిడుతూరు మండలం నంద్యాల జిల్లా వారు మూడు వేల మూడు వందల ఇరవై ఏడు అడుగుల దూరాన్ని లాగి ఆరో బహుమతి కైవసం చేసుకున్నారు. మూడు రామసుబ్బారెడ్డి గారు రంగారపల్లి గారు మూడు వేల పదమూడు అడుగుల ఎనిమిది అంగుళాల దూరాన్ని లాగి ఏడో బహుమతి కైవసం చేసుకోవడం జరిగిందండి. ఎడ్ల జత యజమానులందరూ కూడా గుడి దగ్గరికి రావాలా. బహుమతులు ప్రకటించినటువంటి దాతలు కూడా అందరూ వచ్చేసి ఆ యొక్క బహుమతి ప్రదానోత్సవం కూడా ముగింపు చేయవలసిందిగా అందరినీ కూడా ఆహ్వానిస్తున్నామండి.
ఏ అందులో ఇట్టున్నాను రా.
యాక్చువల్లీ పెళ్ళికి పోయి రావాలనే డబల్ కోసం అనుకున్నా.